చంద్రగుప్త మౌర్యుడు రాజైన దగ్గర నుంచి వారంలో ఒకరోజు ఉదయం తన గురువైన చాణక్యుణ్ణి కలవాలి. అది ఒక అలవాటుగా పెట్టుకున్నాడు. పరిపాలనలో ఎలాంటి సందేహం వచ్చినా కూడా చంద్రగుప్తుడు చూసేది చాణక్యుడి వైపే. అయితే ఒకరోజు చాణక్యుడి కోసం ఎదురు చూస్తున్న చంద్రగుప్తుడికి ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే చాణక్యుడు ఆ రోజు సమావేశానికి రాలేదు. చాణక్యుడు ఎప్పుడూ అలా చేయలేదు. చాణక్యుడు రాకపోవటం పక్కన పెట్టండి, సమావేశానికి ఆలస్యం అవడానికి కూడా చాణక్యుడు ఇష్టపడ్డు. అలాంటి చాణక్యుడు రాకపోవడం చంద్రగుప్తుడికి అర్థం కాలేదు. తన భటులని చాణక్యుడి ఇంటికి పంపించాడు. చాణక్యుణ్ణి అడిగి వెంటబెట్టుకుని రమ్మన్నాడు. అప్పుడు భటులు చాణక్యుడి ఇంటికి వెళ్ళారు. అక్కడ చాణక్యుడు కూర్చుని ఏదో రాసుకుంటున్నాడు. ఆయన భటులు రావడం గమనించినా కూడా ఏం మాట్లాడకుండా అలాగే రాసుకుంటున్నాడు. ఒక భటుడు రాజుగారు పిలుస్తున్నారు గురువుగారు అని అంటాడు. అయినా కూడా ఎటువంటి సమాధానం ఉండదు. ఇంకా సమాధానం లేకపోయేసరికి భటులు కూడా భయపడి, చాణక్యుడంటే చంద్రగుప్తుడికి ఎంత ఇష్టం వాళ్ళకి తెలుసు కాబట్టి భటులు కూడా ఏమీ అనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చంద్రగుప్తుడితో జరిగింది చెప్తారు. చంద్రగుప్తుడికి అర్థం కాదు. ఇంకిలా కాదని తానే స్వయంగా చాణక్యుడి దగ్గరికి వెళ్తాను అని వెళ్తాడు. అయితే అక్కడికి చంద్రగుప్తుడు వెళ్ళాక కూడా చాణక్యుడు మాట్లాడడం లేదు. తన పని తాను చేసుకుంటున్నాడు. ఇంక చంద్రగుప్తుడికి ఏం చేయాలో అర్థం కాక, ఈ రాజ్యానికి మీ అవసరం చాలా ఉంది, మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను, నాకు సహాయం చేయండి అని అర్థిస్తాడు. అప్పుడు చాణక్యుడు మౌనాన్ని వదిలి చంద్రగుప్తుడితో చెప్తాడు, నేను నీకు కావాల్సిన విషయాలు విద్యలు అన్నీ నేర్పించాను. రాబోయే కాలంలో నేను ఉండకపోవచ్చు. అప్పుడు నేను నేర్పించిన విద్యతో నువ్వు పరిపాలించాలి. అంతేగాని ఎప్పుడూ నా కోసం నువ్వు చూడకూడదు. ఒక నాయకుడిగా ప్రజలకు ఏం కావాలి, ఏం చేయాలనేది నీకు బాగా తెలుసు. నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు నా సహాయం లేకుండా పాలించగలవు అని చెప్తాడు. ఈ సమాధానం చంద్రగుప్తుడికి ఒకంత ఆశ్చర్యంగా అనిపించినా కూడా తన గురువు చాణక్యుడి మాటల్లో అర్థం తెలుసుకున్నాడు. ఒక నాయకుడిగా నిర్ణయాలు తీసుకోవడంలో తనకి తన మీద నమ్మకం, ఆత్మవిశ్వాసం ఉండాలి అని తెలుసుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ కథతో మొదలుపెట్టింది ఎందుకంటే జీవితంలో మనం కూడా మంచో చెడో జనాల మీద ఎక్కువగా డిపెండ్ అయితే స్లోగా ప్రతి నిర్ణయంలో వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. అండ్ అలా చేయడం మన ఎదుగుదలకి మంచిది కాదు. అలాగే ఒక రకంగా చాణక్య నీతి అనే పుస్తకం ఉండడానికి కారణం ఇదే అయి ఉండొచ్చు. చాణక్యుడు మనతో లేకపోయినా కూడా చాణక్య నీతి తెలుసుకుంటే ఆయన నీ వెనకే ఉంటాడు, నీకు మార్గదర్శకుడిగా ఉంటాడు. సో ఈ వీడియోలో ఇలాంటి చాణక్య నీతికి సంబంధించిన కథలు మాట్లాడుకుందాం. ఇందులోని ప్రతి కథ మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తుంది, ఆలోచింపచేస్తుంది. మన చుట్టూ ఉన్న జనాలతో ఎలా ఉండాలో కూడా మీకు అర్థం అవుతుంది. ఈ కథలు మనకి చెప్పిన పుస్తకం కథా చాణక్య బై రాధాకృష్ణన్ పిల్లై. అలాగే మన ఛానల్ 2 మిలియన్ మార్క్కి దగ్గరలో ఉంది. సో తప్పకుండా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో గ్రూప్స్లో షేర్ చేసుకోండి.
కొంచెం వరకు చాణక్యుడు చేసే పనులు మామూలు మనుషులకి భయాన్ని కలిగిస్తాయి. చాణక్యుణ్ణి ఎంతగా కొంతమంది ఇష్టపడతారో అలాగే కొంతమంది భయపడతారు. కానీ చాణక్యుడు అంత పవర్ అండ్ అంత పరపతి మెయింటైన్ చేయడానికి 4 కారణాలు ఉన్నాయి. అదేమిటో మొదటి కథలో తెలుసుకుందాం. ఒకరోజు తక్షశిల నుంచి ఒక గురువు చాణక్యుణ్ణి కలవడానికి వచ్చాడు. ఆయన చిన్నప్పుడు చాణక్యుడితో కలిసి అదే తక్షశిలలో చదువుకున్నాడు. అయితే చాణక్యుడి కీర్తి ప్రతిష్టలు భారతదేశం అంతా కూడా వ్యాపించడంతో ఆయన్ని కలవడానికి, ఆయన రహస్యాలు తెలుసుకోవడానికి ఈయన వచ్చాడు. చాణక్యుడితో సమావేశం అవడానికి వెంటనే అనుమతి లభించడంతో ఆనందంగా వెళ్ళి చాణక్యుణ్ణి కలిసి కౌగిలించుకున్నాడు. నీ కీర్తి ప్రతిష్టలు దేశంలోని నలుమూలలకి వ్యాపించాయి. ఇంతటి అపార శక్తికి ఒక రహస్యం ఉండే ఉంటుంది, అదేమిటో చెప్పు అని చాణక్యుణ్ణి అడుగుతాడు. అయితే చాణక్యుడు ఏం మాట్లాడకుండా కొంచెం ముందుకు వెళ్ళిపోతాడు. ఇది అవమానంగా అనిపించినా కూడా ఆ మిత్రుడు మళ్ళీ అడుగుతాడు. ఆ రహస్యం తెలిస్తే మన జనాలకి మంచిది, వాళ్ళు కూడా పాటిస్తారు అని చెప్తాడు. అయినా కూడా చాణక్యుడు ఇష్టం లేనట్టు ముందుకు వెళ్ళిపోతాడు. అప్పుడు కొంచెం అవమాన చెంది చాణక్యుడితో తన మిత్రుడు అంటాడు, నీకు నాకు పెద్దగా తేడా ఏం లేదు, నీకు తెలిసిన విషయాలే నాకు తెలుసు, కానీ నువ్వు ఆ తెలిసిన విషయాల్ని ఆచరణలో పెడుతున్నావు, నేను పెట్టలేకపోతున్నా. ఇంతటి విద్య తెలిసి ఆ విద్యని ఆచరణలో పెట్టలేకపోవడం వల్ల నా శిష్యులకు కూడా విద్యని నేను చెప్పడంలో అర్థం లేదు, నేనింకా గురువుగా పనికిరానని చెప్పి వెళ్ళిపోతుంటాడు. అప్పుడు చాణక్యుడు ఆగు మిత్రమా అని పిలిచి, నేను నేర్చుకున్న విద్యని ఆచరణలో పెట్టడానికి, నాకు ఈ కీర్తి ప్రతిష్టలు రావడానికి ఒక రహస్యం కాదు, 4 రహస్యాలున్నాయి. అవే సామ దాన భేద దండోపాయాలు. ఈ 4 నా జీవితంలో ఎప్పుడూ ఉపయోగపడుతూనే ఉన్నాయి. ఎవరినైనా సరే మాటలతో బుజ్జగించవచ్చు అంటే వాళ్ళని మాటలతో పొగుడుతూ వాళ్ళ మెప్పు పొందుతాను. ఎవరికైనా బహుమతులంటే ఇష్టం అని అనుకుంటే వాళ్ళకి మంచి బహుమతులు దానం చేసి వాళ్ళ మెప్పు పొందుతాను. ఈ రెండింటికి లొంగని వాడు ఎవరైనా ఉంటే అతన్ని భేద అంటే అతని శక్తి నుంచి అతన్ని విడతీసి అతన్ని నాకు అనుకూలంగా మార్చుకుంటాను. ఈ మూడింటికి లొంగని వాడిని దండన అంటే దండించి నా వశం చేసుకుంటాను. ఇది వినగానే తన మిత్రుడు కొంత భయం, కొంత ఆశ్చర్యంతో ఒక అడుగు వెనక్కి వేస్తాడు. అప్పుడు చాణక్యుడు అంటాడు, నేను మంచివాడినా చెడ్డవాడినా అని ఆలోచిస్తున్నావు కదా అని నవ్వుతాడు. ఈ 4 కూడా నేను వాడేది ఈ దేశం మంచి కోసమే, ఈ దేశం సుఖంగా ఉండటం కోసమే. నా మనసులో ఇంతకు మించి ఎలాంటి ఉద్దేశం లేదు. నాకు స్వార్థం లేదు, నాకు కుటుంబం లేదు, నాకు ఎవరి అవసరం లేదు, నాకు ఎవరి తోడు లేదు. నాకున్న ఒకే ఒక్క ఉద్దేశం నా దేశం, దానికి జరగాల్సిన మంచి ఏంటనేదే నా ఆలోచన అని అంటాడు. ఈ మాటలు వింటున్న తన మిత్రుడు నీలాగా ఉండడం చాలా కష్టం అని చెప్పి ప్రణామం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
చాణక్యుడు మంచివాడా చెడ్డవాడా అనే ప్రశ్నకి ఈ కథ ఒక సమాధానం. చాణక్యుడు తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు చాలా కటువుగా ఉంటాయి. కానీ అందులో ఆయన స్వార్థం ఎప్పుడూ లేదు. దేశ భవిష్యత్తు మాత్రమే ఆయన ఉద్దేశం. అందుకే ఆయన చేసిన పనులు, చెప్పిన నీతులు ఈ కాలంలో కూడా నిలిచిపోయాయి. అలా మనకి ఆసక్తి అండ్ ఆశ్చర్యం కలిగించే కథ మీకు ఇంకొకటి చెప్తాను. అయితే ఈ కథ సినిమాలోని కథకి ఏమాత్రం తక్కువగా ఉండదు. ఈ కథకి ముందు మీకు చాణక్యుని సూత్రాలు డైలీ లైఫ్ ఎలా పాటించాలనే ఆలోచన వస్తే చాణక్య ఇన్ డైలీ లైఫ్ అనే పుస్తకాన్ని రికమెండ్ చేస్తాను. ఈ పుస్తకం మీద మనం ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసాం. ఇంకా క్లియర్గా ఈ పుస్తకం గురించి తెలుసుకోవాలనుకుంటే కుకు ఎఫ్ఎం వారు తెలుగులో ఆడియో బుక్ ఫార్మాట్లో ఈ పుస్తకాన్ని అందిస్తున్నారు. ఇందులో చాణక్య నీతిని మన జీవితంలో ఎలా పాటించాలనే పాయింట్ని చాలా బాగా చెప్పారు. అండ్ ఇలాంటి పుస్తకాలు ఎన్నో కుకు ఎఫ్ఎంలో అందుబాటులో ఉన్నాయి, అది కూడా తెలుగులో. అలాగే మన సబ్స్క్రైబర్స్కి 7 days free trial offer ఇస్తుంది కుకు ఎఫ్ఎం. మీరు కనుక ఇన్స్టాల్ చేసుకోకపోతే ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకోండి. 7 days మీకు నచ్చిన పుస్తకాల్ని ఫ్రీగా వినండి. సో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి కుకు ఎఫ్ఎం ఇన్స్టాల్ చేసుకోండి, మీ మనసుకు నచ్చింది వినండి. ఒకరోజు చంద్రగుప్తుడు తన రాజమందిరంలో చింతలో ఉంటాడు. చాణక్యుడు వచ్చి చంద్రగుప్తుడితో మాట్లాడుతున్నా కూడా చంద్రగుప్తుడి ఆలోచనలు ఎక్కడో ఉంటాయి. అప్పుడు చాణక్యుడు అడుగుతాడు, చంద్రగుప్త, నీ చింతకి కారణం ఏంటి అని. అప్పుడు చంద్రగుప్తుడు అంటాడు, నేను ఒక తెలివైన మంత్రిని నా రాజ్యంలో పెట్టుకున్నాను. తన ప్రతిభ చూసి అతనికి రాజ్యంలో చాలా ముఖ్యమైన విషయాలు చూసుకోమని చెప్పాను. అలాగే అతని మంచితనం వల్ల రాజ్యంలోని ప్రజలు కూడా అతని మీద ఇష్టం, గౌరవం పెంచుకున్నారు. అప్పుడు చాణక్యుడు అందులో చింతించడానికి ఏముంది అంటాడు. దానికి చంద్రగుప్తుడు అంటాడు, తనకి అధికారం వచ్చిన దగ్గర నుంచి అతను మారిపోయాడు. జోదం, తాగుడు, అవినీతి, లంచగొండితనం అన్నీ చేస్తున్నాడు. దానికి చాణక్యుడు, నువ్వు చక్రవర్తివి, అతన్ని మంత్రిగా నువ్వు తొలగించవచ్చు కదా అంటాడు. అప్పుడు చంద్రగుప్తుడు, అదే చేద్దామని అతని దగ్గరికి వెళ్ళాను, అతనితో తొలగిస్తున్నా అని చెప్పాను. కానీ అతను మన రాజ్యంలోని రహస్యాలను బయట అందరికీ చెప్పేస్తాను అని బెదిరించాడు. నిజమే, అతని దగ్గర ఉన్న రహస్యాలతో ఎవరైనా మన రాజ్యం మీదకి యుద్ధానికి రావచ్చు. అలాగని అతని అవినీతికి శిక్ష వేద్దామంటే ప్రజలు నమ్మరు. అతన్ని నమ్మే ప్రజలు చాలామంది ఉన్నారు. అండ్ వాళ్ళందరూ కూడా మన మీద తీవ్ర వ్యతిరేకత చూపిస్తారు. నాకేం చేయాలో అర్థం కావడం లేదని అంటాడు. అప్పుడు చంద్రగుప్తుడు అడుగుతాడు, సరే అతనికి ఇష్టమైన విషయాలు ఏమిటో తెలుసా అని అడుగుతాడు. ఎక్కువగా మద్యం తాగుతాడు, జోదం ఆడతాడు, వేటాడతాడు, ఇలాంటివి కొన్ని ఉన్నాయని చెప్తాడు. అప్పుడు చాణక్యుడు నవ్వి, నేను చూసుకుంటాను వదిలే అంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆ మంత్రికి పక్క రాజ్యం నుంచి ఒక ఆహ్వాన పత్రిక వస్తుంది. అందులో వాళ్ళ రాజ్యంలోని అడవిలో మీకు విడిది ఏర్పాటు చేశాం, మీరు ఇక్కడ విహారయాత్రతో పాటు వేట కూడా ఆడవచ్చు అని ఆ ఉత్తరంలో ఉంటుంది. అప్పుడు ఆ మంత్రి, మన అడవుల్లో అంత ఆనందం పొందడం లేదు, ఈ అడవికి వెళ్ళి వేటాడదాం అని తన సహాయ బృందంతో ఆ పక్క రాజ్యానికి వెళ్తాడు. అయితే కొన్ని రోజుల తర్వాత చంద్రగుప్తుడికి ఒక ఉత్తరం వస్తుంది. వేట మధ్యలో కొన్ని జంతువులు ఒకేసారి మంత్రి మీదకు వచ్చేశాయి, మంత్రిని చంపేశాయని ఆ ఉత్తరంలో రాసి ఉంటుంది. చంద్రగుప్తుడు తన గురువు చాణక్యుణ్ణి తలుచుకుని ఆనందపడతాడు, ఊపిరి పీల్చుకుంటాడు.
ఈ కథలో చంద్రగుప్తుడు ఆ మంత్రిని శిక్షిస్తే తన రాజ్యాన్ని కోల్పోయే అవకాశం ఉంది, ప్రజలలో తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. అందుకే చాణక్యుడు చంద్రగుప్తుడి ప్రమేయం లేకుండా ఇలా చేశాడు. దీన్నే చాణక్య నీతిలో నిశ్శబ్ద శిక్ష అని అంటారు. ఈ విషయాన్ని ఎంతోమంది ఇప్పటి కాలంలో కూడా పాటిస్తున్నారు. ఎందుకు వాళ్ళకి శిక్ష పడుతుందో తెలియకుండా ఉండడమే ఈ నిశ్శబ్ద శిక్ష. అయితే ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది, మన కాంపిటీషన్ లేదా మన శత్రువుల్ని ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ వీక్ పాయింట్స్ ఏమిటో చూసుకుని వాళ్ళని ఆ పనుల్లో బిజీగా పెట్టి మనం మన పని చేసుకుంటా వెళ్ళిపోవాలి. ఉదాహరణకి పురాతన రోమన్ చక్రవర్తులు వాళ్ళ రాజ్యంలో అవినీతి లేకపోతే ధాన్యం లేక ఆకలి పెరిగినప్పుడు రాజ్యంలో తిరుగుబాటు రాకుండా వాళ్ళు కొన్ని ఆటల పోటీలు, రాజ్యంలో వీధి నాటకాలు లాంటివి ఎక్కువగా పెట్టేవారు. జనాలు వీటితో బిజీగా ఉన్నప్పుడు వీళ్ళు కొంచెం పరిస్థితిని చక్కదిద్దేవారు. ఇలాంటి చాణక్య సూత్రాలు ప్రపంచంలో ఎంతోమందిని ఇన్స్పైర్ చేశాయి. అంతేకాదు, మనతోనే ఉండి మనకే గోతులు తవ్వే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారితో గొడవ పడలేం, ఎందుకంటే రిలేషన్ పాడవుద్ది అనే ఆలోచనలో ఉండటం వల్ల. అయితే వీళ్ళకి మనమిచ్చే సైలెంట్ పనిష్మెంట్ ఏంటంటే స్లోగా వాళ్ళతో దూరం పెంచుకోవడం, వాళ్ళకి ఏవైనా సహాయాలు చేస్తుంటే అవన్నీ ఆపేయడం, వాళ్ళతో మాటలు తగ్గించి మీ పని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయడం. అయితే ఈ కథలో ఎంత మంచి ఉందో అంతే కొంచెం భయం కూడా ఉంది. మరి చాణక్యుడి ప్రత్యేకత అదే. ఇప్పుడు నెక్స్ట్ చెప్పబోయే కథ ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ కథ విన్నాక చాణక్యుడి గురించి మళ్ళీ మనం ఆలోచనలో పడతాం. ఒకసారి చంద్రగుప్తుడి రాజ్యంలోని మంత్రులందరూ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దానికి చాణక్యుడిని కూడా రమ్మని చెప్పారు. అందరూ సమావేశం అయ్యారు. ఒక మంత్రి నుంచుని చంద్రగుప్తుడితో అంటాడు, ఓ రాజా, మన రాజ్యంలో ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. గత 2 నెలలుగా చాలా ఎక్కువైపోయాయి. అప్పుడు చాణక్యుడు దానికి కారణాలేమైనా తెలుసుకోగలిగారా అని అడుగుతాడు. అప్పుడు ఆ మంత్రి అంటాడు, అవినీతి పెరిగింది, సరుకు రవాణాలో మధ్యవర్తిత్వం రావడం వల్ల లాభాలు లేక కూడా ఇది జరుగుతుంది, అప్పుల బాధలు కూడా ఒక కారణంగా భావిస్తున్నాం అని అంటాడు. ఈ కారణాలు అన్నీ నిజమే, కానీ ఒక కారణం మీకు కనబడడం లేదని చాణక్యుడు అంటాడు. చంద్రగుప్తుడు అప్పుడు ఆ కారణం ఏంటి గురువా అని అడుగుతాడు. దానికి చాణక్యుడు ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకునే వారికి వాళ్ళ జీవితం యొక్క విలువ తెలియడం లేదు అని అంటాడు. దానికి ఏం చేయాలి అని మంత్రి అడుగుతాడు. అప్పుడు చాణక్యుడు ఎవరైతే ఆత్మహత్య చేసుకుంటున్నారో వాళ్ళకి హిందూ ధర్మం ప్రకారం అంత్యక్రియలు చేయబడవు అని రాజ్యంలో ప్రచారం చేయమంటాడు. దానికి సమావేశంలో ఉన్న రాజు మంత్రులు అందరూ బిత్తరపోతారు. చంద్రగుప్తుడు పైకి లేచి, గురువర్య, ఇలా చేస్తే మన పరిపాలన మీద జనాలకి నమ్మకం పోతుంది, నాకెందుకు ఇది మంచి సలహాగా అనిపించడం లేదు అని అంటాడు. అప్పుడు చాణక్యుడు అంటాడు, ఒక మనిషి తాను చనిపోయాక నా వాళ్లే జాగ్రత్తగా అన్ని అంత్యక్రియలు చూసుకుంటారనే ఆలోచనతో ఇలా చేస్తున్నాడు. అదే అలా జరగదు అంటే అతను చనిపోయాక పరమాత్మను చేరుకోలేడు అనే భయంతో అయినా అలా చేయకుండా ఉంటాడు. నా మాట విని ఈ పని చేయండి, ఒక నెల తర్వాత మళ్ళీ సమావేశం పెట్టుకుందామని వెళ్ళిపోతాడు. అప్పుడు చంద్రగుప్తుడు ఇష్టం లేకుండానే తన గురువు చెప్పాడు కాబట్టి మంత్రులనే ఆ పని చేయమని ఆదేశిస్తాడు. అలా ఒక నెల తర్వాత మళ్ళీ సమావేశం ఏర్పాటు చేసుకుంటారు.
అప్పుడు చాణక్యుడు మంత్రులను అడుగుతాడు, పరిస్థితి ఎలా ఉంది అని. అప్పుడు మంత్రి అంటాడు, ఈసారి ఎవరు ఆత్మహత్య చేసుకోలేదు చాణక్య అని చెప్తాడు. చంద్రగుప్తుడు ఆనందపడతాడు. కానీ చాణక్యుడు మళ్ళీ మంత్రిని అడుగుతాడు, వాళ్ళ ఆత్మహత్యకి మిగతా కారణాలు ఉన్నాయి కదా, అవి ఎక్కడి దాకా వచ్చాయని అడుగుతాడు. అప్పుడు మంత్రి, రవాణాలో మధ్యవర్తిత్వం చేసేవారికి కొన్ని ఆంక్షలు విధించాం, అప్పుల బాధ తగ్గించేలాగా కొన్ని చర్యలు తీసుకున్నాం, మొత్తానికి అవినీతిని కొంచెం తగ్గించాం అని అంటాడు. ఇంకొక నెలలో పూర్తిగా ఈ కారణాలు ఏమీ లేకుండా చేస్తామని చెప్తాడు. అప్పుడు చాణక్యుడు, ఆ కారణాలన్నీ ఒక నెలలో తగ్గకపోతే మీరు చనిపోయాక మీ అంత్యక్రియలు హిందూ ధర్మం ప్రకారం జరగకుండా శిక్షించమని చంద్రగుప్తుడితో చాణక్యుడు చెప్తాడు. అక్కడున్న ఆ మంత్రి బిత్తరపోతాడు. అలా తన రాజ్యంలోని ప్రజలకి జీవితం యొక్క విలువ ఏమిటో తెలియజేశాడు చాణక్యుడు. సో ఇది చాలా సున్నితమైన విషయం. పరిస్థితులు ఎలా ఉంటే అలా మారుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా ఇలా చేయడం ఎవరికీ మంచిది కాదు. జీవితంలో ఆనందాలు సుఖాలు అన్నీ అనుభవించి కష్టాలు వచ్చినప్పుడు మాత్రం నా వల్ల కాదు అని వదిలేయడం జీవితం యొక్క విలువ తెలియని వారు చేసే పని. అందుకే చాణక్యుడు ఈ విషయంలో చాలా కటువుగా ఉన్నాడు. దేశ ప్రజలతోనే చాణక్యుడు ఎలా ఉంటే శత్రువులతో ఎలా ఉంటాడో తెలుసుకోవాలని ఉందా? నెక్స్ట్ చెప్పబోయే కథలో శత్రువుని చాణక్యుడు ఏం చేస్తాడో తెలుసుకుందాం. చాణక్యుడు ప్రతిసారి శత్రువుతో పోరాడాలి, యుద్ధం చేయాలని కోరుకోడు. ఎందుకంటే యుద్ధం జరగడం వల్ల చాలామంది జనాలు, సైన్యం, ధనం, ఆహారం ఇలా ఎన్నో వ్యర్థం అవుతాయి. అందుకే చాణక్యుడు రెండు సూత్రాలు నమ్ముతాడు. అందులో మొదటిది భోజన సమావేశం. మనుషులందరికీ ఎంతో ఇష్టమైన విషయం మంచి ఆహారం తినడం. ఎప్పుడైతే మన శత్రువుని కూడా ఇంటికి భోజనానికి పిలుస్తామో వాళ్ళు అంగీకరిస్తారు. అండ్ చాలా వరకు గొడవలు ఇలాంటి భోజనాల్లో మాటలతో సర్దుకోవచ్చు. కానీ చాణక్యుడికి ఒక సమస్య వచ్చి పడింది. అలెగ్జాండర్ని యుద్ధంలో ఓడించాక అలెగ్జాండర్ వెనక్కి వెళ్ళిపోయాడు, అనారోగ్యంతో చనిపోయాడు. కానీ ఇంకా అలెగ్జాండర్కి సంబంధించి కొన్ని చిన్న చిన్న రాజ్యాలు భారతదేశం దగ్గరలోనే ఉన్నాయి. అందులో ఒక పెద్ద రాజ్యాన్ని సెలీకస్ అనే అలెగ్జాండర్ సామంతరాజు పాలిస్తున్నాడు. ఆయన చాలా బలమైన నాయకుడు. కానీ అలెగ్జాండర్ చనిపోవడంతో ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నాడు. ఈయన్ని ఎదుర్కోవడం, మళ్ళీ యుద్ధం చేయడం చాణక్యుడికి కరెక్ట్ కాదు అని అనిపించింది. అప్పుడే రెండవ సూత్రాన్ని బయటకు తీశాడు. అదే పెళ్లి సమావేశం. సెలూకస్ని కేవలం భోజనంతో సంతృప్తి పరచలేమని చాణక్యుడికి తెలుసు. అందుకని చాణక్యుడు చంద్రగుప్తుడిని పిలిచి నీకు వివాహం చేయాల్సిన సమయం వచ్చింది అని అంటాడు. చంద్రగుప్తుడికి తెలుసు చాణక్యుడు తన వివాహం కోసం మాట్లాడుతున్నాడు అంటే దాని వెనక ఏదో రాజనీతి ఉంటుంది అని. చంద్రగుప్తుడు ఏం మాట్లాడకుండా అలాగే నిల్చున్నాడు. అప్పుడు చాణక్యుడు అంటాడు, అమ్మాయి సెలూకస్ రాజు వాళ్ళ కూతురు హెలెనా అని చెప్తాడు. అప్పుడు చంద్రగుప్తుడు, మీకు కావాలంటే ఆ రాజుని యుద్ధంలో ఓడించి ఆ అమ్మాయిని దాసిగా చేసుకుంటా అని అంటాడు. అప్పుడు చాణక్యుడు అంటాడు, అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది నువ్వు ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని. హెలెనా చాలా తెలివైన అమ్మాయి, ఆ అమ్మాయిని చేసుకుంటే నీకు కూడా రాజ్యపాలనలో తోడుగా ఉంటుంది అని అంటాడు.
చంద్రగుప్తుడు మౌనంగా ఉంటాడు, కానీ లోపల భయం కూడా ఉంటుంది. ఒకవేళ ఆ హెలెనాని పెళ్లి చేసుకుని ఆ హెలెనా చంద్రగుప్తుడిని చంపేస్తానే అనే అనుమానంతోనే హెలెనాని చూడటానికి వెళ్తాడు. అప్పటికే సెలూకస్ అలాగే హెలెనా ఇద్దరూ వేచి చూస్తూ ఉంటారు. సెలూకస్కి ఈ సంబంధం నచ్చుతుంది. అలాగే హెలెనాకు కూడా ఈ సంబంధంతో శాంతి నెలకొంటుందని దీనికి ఒప్పుకుంటుంది. హెలెనాని చూడగానే చంద్రగుప్తుడు మంత్రముగ్ధుడవుతాడు. తన తెలివి, తన అందం చంద్రగుప్తుడికి బాగా నచ్చుతుంది. దీనితో పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోతాడు, పెళ్లి చేసుకుంటాడు. ఈ పెళ్లి తర్వాతే భారతదేశంలో ఒక బంగారపు యుగం మొదలైంది. చాలా కాలం వరకు యుద్ధాలు, గొడవలు లేకుండా చంద్రగుప్తుడు భారతదేశాన్ని పాలించాడు చాణక్య రాజనీతితో. ఇలా చాణక్యుడు యుద్ధాలు చేయడమే కాదు, ఒక చిన్న కత్తి కూడా వాడకుండా పెద్ద పెద్ద సమస్యల్ని సాల్వ్ చేయొచ్చని నిరూపించాడు. ఇలా మనం కూడా పెళ్లి చేసుకోవాలని కాదు, మన శత్రువులను జయించే అహింసా మార్గాలను కూడా మనం వెతకాలి. ఇది ఈ కథలోని పాయింట్. ఇలాంటి కథలు ఎన్నో ఉన్నాయి. మీకు కావాలి ఇంకా ఇలాంటి కథలు వినాలి అనుకుంటే వాంట్ మోర్ అని టైప్ చేయండి. ప్రతి నెల ఒక సిరీస్లా చేద్దాం. అయితే ఈ వీడియోలో చెప్పిన కొన్ని చాణక్య నీతుల్ని రివైజ్ చేస్తాను. మొదటి కథలో మనం అర్థం చేసుకోవాల్సింది, ఎల్లప్పుడూ మనకి సహాయం చేసేవారు ఉండరు, మనమే నేర్చుకోవాలి. కొన్ని నిర్ణయాలు మనమే తీసుకోవాలి, దానికి మనం సిద్ధంగా ఉండాలి. రెండవ కథలో మన శత్రువులు లేకపోతే కాంపిటీటర్స్ని ఎదుర్కోవాలి అంటే సామ అంటే పొగడ్తలతో, మాటలతో, దాన అంటే పురస్కారాలు, బహుమతులతో, మూడోది భేద అంటే డివైడ్ అండ్ రూల్ అంటే మన కాంపిటీటర్స్ని వాళ్ళ బలం నుంచి వేరు చేయడం. ఇవేమీ అవ్వకపోతే చివరిగా దండన, డైరెక్ట్గా వాళ్ళని ఎదుర్కోవడం. మూడవ కథలో మన చుట్టూ ఉండి మనకి గోతులు తవ్వే వాళ్ళని స్లోగా డైరెక్ట్గా చెప్పకుండా అవాయిడ్ చేయడం, వాళ్ళకి ఇచ్చే పనులు ఇవ్వకపోవడం, వాళ్ళకి ఇచ్చే బహుమతులు ఇవన్నీ ఇవ్వకుండా స్లోగా వాళ్ళని వదిలేయడం. ఇది నిశ్శబ్ద శిక్ష. నాలుగవ కథలో జీవితం యొక్క విలువ తెలుసుకోవాలి, దేనికి ఆత్మహత్య పరిష్కారం కాదు అనేది అర్థం చేసుకోవాలి. చివరగా శత్రువులను అహింసా మార్గంలో గెలవాలని తెలుసుకోవాలి. ఈ చాణక్య కథలలో మీకు బాగా నచ్చిన కథను కూడా కామెంట్స్లో చెప్పండి. Thank you so much for watching our videos. Jai Hind.